కానీ కాసేపటి క్రితం నువ్వు ఏమన్నావు?
మీరొకరు నాకు అర్థం పర్థం లేనివన్నీ చెప్తూ ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి, గురువరులకు ఇంకా గురుమాతకు వివాహం జరిగిందంటే మొత్తం విజయనగరమే వేడుక జరుపుకుంటుంది. నేనేమంటున్నానంటే ఈ షష్ఠి పూర్తి వివాహం ఒక్కరోజు కాదు, 3 రోజులు జరిగితే బాగుంటుంది. ఎలాగూ గురువరుల షష్ఠి పూర్తి వివాహం దీపావళికి ముందే వస్తుంది కదా. ఇక మహారాజు దీపావళి ఉత్సవాన్ని 2 రోజుల దాకా ఎలాగో జరుపుతారు. అందుకే గురువరుల వివాహం ఒక్కరోజు, అలాగే దీపావళి ఉత్సవం 2 రోజులు, అంటే 3 రోజులు.
3 రోజులా అమ్మా?
అంటే 3 3 నగలు, ఇంకా 3 3 కొత్త చీరలు.
అవునమ్మా, మీరిచ్చిన సలహా చాలా అద్భుతంగా ఉంది. పండిత రామకృష్ణ, మీరెందుకు అడ్డుపుల్ల వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు?
నేనా? అయ్యో లేదు లేదు పెద్ద మహారాణి గారు, నేను
మహారాణి గారు మీరు ఎన్ని వదిలేయండి, మీరు ఈ విషయం వెళ్ళి మహారాజు గారికి చెప్పొచ్చు కదా, అది చాలా బాగుంటుంది.
ఏం చెప్పాలి?
ఏంటంటే అది గురువరుల షష్ఠి పూర్తి వివాహ మహోత్సవం దీపావళి ఉత్సవంతో పాటు జరపాలని, అంటే 3 రోజుల ఉత్సవం.
అలాగే తప్పకుండా, మేము ఇప్పుడే వెళ్ళి చెప్తాం.
లేదు లేదు లేదు, ఇది అనుచితం. మహారాజు గారు ఇలా చేయకుండా ఆపాల్సి ఉంటుంది. ఇప్పుడే ఆపుతాను. ఏమిటి? అయ్యో వెళ్ళిపోతు.
పచ్చడి వేయి బాబు, పచ్చడి వేయి.
నాకు కూడా వేయి.
వీళ్ళిద్దరూ ఇక్కడున్నారా?
వేయి వేయి. దాన్ని తిని తిను, రుచిగా ఉన్నాయి.
చాలా బాగుంది, చాలా బాగుంది, నిజంగా చాలా రుచిగా ఉన్నాయి.
భలేగా ఉందనుకో. ఎవరు ఎవరు ఎవరు?
ఎవరు?
నేను. మీరిద్దరూ సౌదామిని దేవికి ఏం చెప్పి రెచ్చగొట్టారా?
ఏం చెప్పలేదు గురువుగారు, ఏం చెప్పలేదు. మేము అసలు ఒక వారం నుంచి సౌదామిని దేవి గారిని దర్శనమే చేసుకోలేదు.
అవును నిజమే, సౌదామిని దేవిని మేము అస్సలు చూడలేదు గురువు గారు, చూడలేదు.
మూర్ఖులారా, నన్నే మూర్ఖుడు అనుకుంటున్నారా? నన్ను మీరిద్దరే సౌదామిని దేవిని నన్ను వివాహం చేసుకోమని చెప్పారు. మిమ్మల్ని వదిలిపెట్టనురా. కొత్వాలకు చెప్పి ఈ రోజే మిమ్మల్ని చీకటి గదిలో వేయిస్తాను చూడండి.
వద్దు గురువుగారు, వద్దు వద్దు వద్దు. పండిత రామకృష్ణుడు.
రామా ఎక్కడా?
అదిగో అక్కడ పండిత రామకృష్ణుడు. గురుగారు, మేము పండిత రామకృష్ణుడిని సౌదామిని దేవి గారి ఇంటి వైపు వెళ్ళటం చూసాము.
అవును గురుగారు, పండిత రామకృష్ణే మహారాజుకి మీ షష్ఠి పూర్తి వివాహ విషయం చెప్పాడు. ఇక సౌదామిని దేవిని రెచ్చగొట్టాడు. ఇదంతా పండిత రామకృష్ణ ఎత్తు గురుగారు, మిమ్మల్ని ఇరికించడానికి.
అలాగా, రామకృష్ణ పండితుణ్ణి నేను వదిలిపెట్టేది లేదు.
మీరిద్దరూ మహారాణుల ముందు నా పేరు అసలు ఎందుకు చెప్పారో చెప్పండి. ఒకవేళ మహారాజు గారు అడిగితే చెప్పేస్తాను, గురువుగారి షష్ఠిపూర్తి మహోత్సవాన్ని 3 రోజులు జరపాలన్న ఉపాయం మీ ఇద్దరిదేనని. ఇక ఇదంతా మీరిద్దరూ కొత్త బట్టలు కొత్త ఆభరణాల కోసం చేశారని. చూస్తూ ఉండండి.
సరే చెప్పండి, అయితే నేను కూడా చెప్తాను.
నువ్వేమని చెప్తావేమిటి?
నేను కూడా చెప్తాను. మీరే మీరే
ఏమిటి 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 నేను ఏమిటి
నేనేం చెప్తానంటే మీరే మహారాజు గారి పేరు మీద రాజకుమారి జగన్మోహినికి లేఖ రాశారని. అది కూడా ప్రేమ లేఖ.
ఏమిటి నేనెప్పుడు రాశాను సందేశం?
మీరే రాశారు, గుర్తు తెచ్చుకోండి.
అసలు గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. దీన్ని బెదిరించడం అంటారు.
అవునా? మరి మీరేం చేస్తున్నారు? దాన్నేమంటారు? మహారాజు చెప్తాను, గుర్తుంచుకోండి. ఒకవేళ మేము ఇరుక్కుంటే మీరు కూడా ఇరుక్కుంటారు.
నాన్న, నేను నా చిన్నపాటి మెదడుతో ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నాను. మోకాళ్ళ మీద కూర్చో, ఆయుధాన్ని పడే.
సరే, ఇక మేము ఇంటికి వెళ్తున్నాం. మీకోసం హల్వా వండుతాను. మీకు ఆకలిస్తే మీరు వచ్చేయండి. ఈ మాత్రం తన కోసం చేసి తీరాల్సిందే. ఎందుకంటే తన కారణంగానే మనకు కొత్త ఆభరణాలు, బట్టలు కూడా లభిస్తున్నాయి. మీరు చెప్పింది నిజమేతయ్యా. మీరు ఇంటికి వచ్చేయండి, సరేనా? పదండి అత్తయ్య.
ధన్యవాదాలు జగన్మాత, ఎవరూ వినలేదు.
రామకృష్ణ పండితుడా,
గురుదేవా, మీరా? ఎప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు?
చాలాసేపటి నుంచి ఇక్కడే ఉన్నా.
మీరు ఏమైనా విన్నారా?
లేదు. ఎందుకు? నేనేమైనా వినుండాల్సిందంటావా?
లేదు లేదు, ఏమీ లేదు. ధనిమణి ఎక్కడా కనిపించట్లేదు.
వాళ్ళు నాతోనే ఉన్నారు. నేనే వాళ్ళని ఇంటికి పంపించాను, ఎందుకంటే నాకు ఇష్టం లేదు నాకు తెలిసిన విషయాలు వాళ్లకి తెలియటం.
మీకేం తెలిసింది?
నాకేది తెలియకుండా ఉండాలో అదే,
మీకేం తెలియకుండా ఉండాల్సింది.
నాకేదైతే తెలిసిపోయిందో అదే.
ఏమిటి గురుదేవా, మీరు కూడా భలే పరిహాసం చేస్తున్నారే. సరే, సెలవు ఇవ్వండి, నేను ఇంక వెళ్తానా? ప్రణామాలు.
రాజకుమారి జగన్మోహిని,
ఏమిటి గురుదేవా,
రాజకుమారి జగన్మోహిని.
ఈరోజు మీకు హఠాత్తుగా రాజకుమారి జగన్మోహిని ఎందుకు గుర్తుకొచ్చారు?
మాకెందుకో గుర్తుకొచ్చింది రామకృష్ణ పండితుడా. కానీ నువ్వు తన పేరు వినగానే ఎందుకు ఆగిపోయావు?
లేదు, నాకు మీరు నన్ను పిలిచారేమో అనిపించింది, అందుకే.
ఎందుకు అంటే మీ పేరు జగన్మోహినా?
కాదు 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 కాదు. సరే, అయితే నాకు సెలవు ఇవ్వండి. ఇంకా
ప్రేమ సందేశం.
మీరేమైనా అన్నారా గురుదేవా?
లేదే.
అవునా? నా చెవులు ఎందుకో మారుమోగుతున్నట్టు అనిపిస్తున్నాయి. సెలవివ్వండి, నేను వెళ్తాను.
నేను మీకెప్పుడో సెలవిచ్చేశాను, మీరే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు.
అవునవునవును, క్షమించండి. ప్రణామాలు.
అబద్ధపు ప్రేమ సందేశం, అది కూడా మహారాజు పేరుతో రాసింది. శివ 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 శివ.
ఏం రాసింది? అగ్నిహోత్రం. అయ్యో ఆగండి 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 ఆగండి. అరే మంటలు చల్లార్చండి. ఉఫ్ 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 ఉఫ్. అరే ఏంటిది? ఆరాం ఆరాం. అరే జలరాం, అరే శ్రీరామ్, అసలు ఏంటిది ఏంటిది? విశ్రామం విశ్రామం విశ్రామం. రామా, మూర్ఖులారా, శిబిరాన్ని కాల్చేస్తారా? ఈ శిబిరంలో నేనుంటే నేను కూడా కాలిపోయేవాణ్ణి. నా పని నారాయణ అయిపోయి ఉండేది. ఇప్పుడు నేను రాత్రి ఎక్కడ నిద్రపోవాలి, ఎక్కడ ఉండాలి? నన్ను ఏడిపించారు. నేను ఏడవను, మీరే ఏడవాలి. మీకు శిక్ష కూడా పడాలి. వీళ్ళ మీద కర్ర కూడా ప్రభావం చూపటం లేదు. అమ్మా, వీళ్లను నియంత్రణలో ఉంచటం చాలా కష్టమైన పనే.
మీరేమైనా అన్నారా గురుదేవా?
నేనా? లేదే. హా, నేను కేవలం ఏమంటున్నానంటే ఒక ఎలుక ఉంది, అది నన్ను చాలా ఇబ్బంది పెడుతోంది.
ఎలుక?
అవును, ఎలుక. నేను దాన్ని పట్టుకోవడానికి ఎన్నోసార్లు వల పన్నాను, కానీ అది ఎంత తెలివైందంటే ప్రతిసారి వలను కొరికి నన్నే బోల్తా కొట్టిస్తోంది. కానీ నాకేమనిపిస్తోందంటే ఈసారి ఆ ఎలుక నా వలలో చిక్కుకుంది.
వలలోనా?
అవును, వలలోనే.
నేను ఏ ఎలుక గురించి మాట్లాడుతున్నానో అర్థమైందా రామకృష్ణ పండితుడా?
లేదు గురుదేవా.
అసలు తమరు ఏమంటున్నారు రామకృష్ణ పండితుడా? తమరి తెలివితేటల్ని విజయనగరం మొత్తం కథలుగా చెప్పుకుంటున్నారు. ఇంత చిన్న విషయం అర్థం చేసుకోలేవా?
అర్థమైపోయింది, అర్థమైపోయింది గురుదేవా.
మరేమంటావు? నేను మహారాజుకి చెప్పనా?
వద్దు వద్దు గురుదేవా.
ఎందుకు?
మహారాజు గారు నాకు మరణశిక్ష వేసేస్తారు.
అది నిజమే రామకృష్ణ పండితుడా. మహారాజు ఎవరిని అందరికంటే తన విశ్వాసపాత్రుడు అనుకుంటాడో, ఒకవేళ తనే కుతంత్రం చేస్తే మహారాజు ఖచ్చితంగా మరణశిక్ష వేస్తారు.
దయచేసి నన్ను క్షమించండి గురుదేవా, నన్ను క్షమించండి.
నువ్వు నాతో పద.
ఎక్కడికి?
ఎందుకు భయపడుతున్నావు రామకృష్ణ పండితుడా? అసలు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నా నోటితో చెప్పడం బాగుండదు, కానీ ఎవరైతే నన్ను శరణు కోరుతారో వాళ్లకు ఖచ్చితంగా శుభమే జరుగుతుంది.
ఈయన ఈరోజు నన్నంత తేలిగ్గా వదిలిపెట్టేలా లేరు.
ఏమైనా అన్నావా?
ఏమీ అనలేదు గురుదేవా. ఈరోజు అవకాశం మీది, మీరు చెప్తున్నారు కదా, చెప్పండి.
అలాగే రామకృష్ణ పండితుడా, ఇప్పుడు నువ్వు నా శరణులో ఉన్నావు. భయం, బెంగ అన్నీ వదిలే, పద.
లేపండి.
ఏమిటి?
మీ మొహం వేలాడేసుకున్నారు, దాన్ని లేపండి. ఏమైంది? ఎందుకలా మొహం వేలాడేసుకున్నారు? ఏం పర్వాలేదు, నేను మీకోసం భోజనం వడ్డిస్తాను.
నాకు ఆకలిగా లేదు.
ఏంటి, రాత్రి రెండవ జాములో భోజనం పెట్టినా కూడా మీరు తినగలరు, కానీ ఇప్పుడేమంటున్నారు? ఆకలి లేదంటున్నారా? చాలా ఆశ్చర్యంగా ఉంది అత్తయ్య, చాలా ఆశ్చర్యంగా ఉంది.
నాకు నిజంగానే ఆకలిగా లేదు.
ఖచ్చితంగా మీరేదో గందరగోళం చేసొచ్చారు.
గందరగోళం చేసింది మీరిద్దరు. అంత అవసరం ఏమొచ్చిందని జగన్మోహిని ఆ ప్రేమ సందేశం గురించి అన్నీ మాట్లాడారు.
భగవంతుడా, మీరు ఇప్పటికీ దాని గురించి కోపంగా ఉన్నారా? నేనేదో ఊరికే అన్నాను, నేనేం మిమ్మల్ని బాధ పెట్టాలనుకోలేదు.
అలా ఊరికే ఎందుకన్నావు? నువ్వు అలా అన్న కారణంగా నేను ఎన్ని బాధలు పడాల్సి వస్తుందో నీకు అర్థమవుతుందా?
ఏమైంది ఇంతగా ఎగిరి పట్టానికి? శారద ఏదో కోపంలో అనేసింది. మనుషులు కోపంలో అప్పుడప్పుడు అలా అనేస్తారు, ఈ మాత్రం కూడా తెలీదా?
ఇది మనుషులకుండే లక్షణం. నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఏదో ఆకాశం విరిగి నీ తల మీద పడినట్టుగా.
అవును, తల విరిగి నా నెత్తి మీద పడినట్టే అయింది. ఎందుకంటే గురువుగారికి తెలిసిపోయింది జగన్మోహినికి మహారాజు గారి తరపున అబద్ధపు ప్రేమ సందేశాన్ని నేనే రాశాను అన్న సంగతి.
భగవంతుడా!